sunrisers hyderabad ప్రస్తుతం ఒత్తిడిలో ఉంది. గత సీజన్లో ఫైనల్కి చేరి చివరి అంకంలో విఫలమైన తర్వాత ఈసారి కప్పు సాధించాలనే పట్టుదలతో బరిలోకి దిగింది. ఆరంభ పోరులో అద్భుత విజయాన్ని అందుకున్నప్పటికీ ఆ తర్వాత రెండు మ్యాచ్ల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. బ్యాటింగ్, బౌలింగ్ రెండు విభాగాల్లోనూ ఎస్ఆర్హెచ్ విఫలమైంది. ఎస్ఆర్హెచ్ గత ఐపీఎల్ వేలంలో అభినవ్ మనోహర్కు మూడు పాయింట్ రెండు కోట్లకు కొనుగోలు చేసింది. లోయర్ ఆర్డర్లో దూకుడుగా బ్యాటింగ్ చేసే సామర్థ్యం కలిగిన బ్యాటర్గా భావించి జట్టులోకి తీసుకున్న ఈ సీజన్లో అతని ప్రదర్శన నిరాశపరిచింది. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లో అతను కేవలం ఆరు పరుగులకే పరిమితమయ్యాడు. ఈ పరిస్థితిలో ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్లో మార్పు చేయాలని అభిమానులు కోరుతున్నారు. అభినవ్ మనోహర్ స్థానంలో అథర్వ టైడేను జట్టులోకి తీసుకోవాలని అభిమానులు కోరుతున్నారు. అతను లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్గా గత రెండు సీజన్లో పంజాబ్ కింగ్స్ తరపున మంచి ప్రదర్శన కనబరిచాడు. రెండు వేల ఇరవై మూడులో ఏడు మ్యాచ్ల్లో నూట ఎనభై ఆరు పరుగులు చేయగా రెండు వేల ఇరవై నాలుగులో రెండు మ్యాచ్ల్లో అరవై ఒక్క పరుగులు చేశాడు. అతని స్ట్రైక్ రేట్ నూట నలభై నాలుగు మరియు నూట యాభై ఆరు కావడంతో ఎస్ఆర్హెచ్ మిడిల్ ఆర్డర్లో మంచి ఎంపిక అవుతాడని భావిస్తున్నారు. ప్రస్తుత ఫామ్ను పరిగణలోకి తీసుకుంటే అభినవ్ మనోహర్ స్థానంలో అథర్వ టైడేను జట్టులోకి తీసుకోవడం ఎస్ఆర్హెచ్కు మంచిదనిపిస్తుంది. అథర్వకు తగిన అవకాశాలు కల్పిస్తే అతను మరో అనికేత్ వర్మలా దూసుకుపోయే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ తీసుకునే నిర్ణయం ఎంతో కీలకం కానుంది. ఐపీఎల్లో ఒక నిర్ణయం విజయాన్ని నిర్ణయించగలదు. వరుసగా పరాజయాల బారిన పడుతున్న ఎస్ఆర్హెచ్ తుది జట్టులో మార్పులు చేయడం ద్వారా విజయపథంలోకి చేరాలనే ఆలోచన చేయవచ్చు. అభినవ్ స్థానంలో అథర్వకు అవకాశం ఇచ్చే సమయం ఆసన్నమైందని అభిమానులు భావిస్తున్నారు. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఈ అంశంపై ఎలా స్పందిస్తుందో చూడాలి.